మా మోడీ గారు ఇచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి ఇక్కడ ప్రత్యేకించి ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు అయిన వైకుంఠం జ్యోతి గారి ఆధ్వర్యంలో, శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఒక పండగ వాతావరణంలో ఇక్కడి నుంచి బయలుదేరి ఇంచుమించు సుమారు మూడు వందల బస్సుల వరకు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాయి. అలాగే సుమారుగా కార్యకర్తలు ప్రత్యేకించి వాళ్ళ ఇండివిజువల్గా ఒక రెండు వందల నుంచి నూట యాభై నుంచి రెండు వందల వరకు సొంత కారుల్లో బయలుదేరి చాలా ఉత్సాహంగా రావడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దానికి తగ్గట్టు ఉదయం మార్నింగ్ని బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి అలాగే ప్రతి బస్సులో కూడా ఈ వాటర్ ఫెసిలిటీ కానీ, అలాగే ఈ భోజనాలు ఫెసిలిటీ కానీ అన్నీ కూడా మన ఇన్ఛార్జ్ గారైన జ్యోతి గారు చాలా బాగా ఏర్పాటు చేశారు ప్రతి దిక్కున కూడా. రేపు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎన్డీఏ కూటమి నాయకులు కాకుండా ముఖ్యంగా జనాలు కూడా చాలా ఉత్సాహం చూపిస్తున్నారు రేపు మోడీ గారి కార్యక్రమానికి వెళ్ళడానికి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చూసాం, ఇప్పుడు చూస్తున్నాం, పది లక్షల కోట్ల అప్పులతో వాటిని వడ్డీలు కడుతూ కూడా అభివృద్ధి పక్క, సంక్షేమం పక్క రెండు రెండు కళ్ళుగా పరిగెట్టిస్తున్న ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అయిన మన మోడీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మా యువనాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర మొదలెట్టి అధికారంలో తీసుకురావడమే ధ్యేయంగా నూట అరవై నాలుగు సీట్లు ఎప్పుడూ లేకుండా తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర, తొంభై నైంటీ ఫోర్ పర్సెంట్ ఓట్లతో ఈరోజు ప్రతి దిక్కున కూడా గెలవగలిగా ఉంటే ఆ రోజు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మా యువనాయకుడు నారా లోకేష్ గారు చేసిన పాదయాత్ర అని చెప్పి మేము సగర్వంగా చెప్పుకోగలుగుతాం. ఆ టైంలో మీరు మీడియా వాళ్ళందరూ కూడా చాలా బాగా చూశారు. కనీసం ఎక్కడా కూడా నుంచోని ఓ మీటింగ్ పెట్టుకోలేని పరిస్థితి.